నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా త్వరలో తిరువూరు రూపురేఖలు మారుస్తాం. ఎమ్మెల్యే కొలికపూడి వాడవాడలా ఊరూరా దివంగత ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ nandamuri taraka ramarao ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు మహానేత తెలుగుదేశం పార్టీ రూపకర్త nandamuri taraka ramarao ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు తిరువూరులో ఘనంగా నిర్వహించారు. తొలుత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసిన తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. మధిర రోడ్డు సెంటర్లో గల ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన తదనంతరం తిరువూరు పట్టణ ప్రాంతాల్లో ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
మన విగ్రహానికి మన శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు పుష్పాలంకరణ చేస్తున్నారు. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. ఇప్పుడు బాబు జగ్జీవన్.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. కాలం ఎంత వేగంగా పరిగెత్తుతుందంటే మొన్ననే ఒక వారం రోజుల క్రితం గౌరవ పార్లమెంట్ సభ్యులు చిన్ని గారితో మాట్లాడుతున్నప్పుడు చెప్పాం, చిన్ని గారిని విజయవాడ లోక్సభ అభ్యర్థిగా తిరువూరు సభ సందర్భాన్ని చంద్రబాబు గారు ప్రకటించి సంవత్సరం అయింది. అప్పుడే సంవత్సరం అయింది. జనవరి ఏడున తిరువూరు సభ జరిగింది. జనవరి జనవరి ఏడున తిరువూరు సభ జరిగింది. రా కదలిరా. అలాగే నేను కూడా తిరువూరు వచ్చి సంవత్సరం అయింది. ఎన్నికలు జరిగి ఏడు నెలలు అయినా దాదాపు సంవత్సర కాలం చూస్తానే గడిచిపోయింది. అలాంటిది ఎన్టీ రామారావు గారు మరణించి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది అంటే ఇక్కడున్న చాలా మందికి కూడా ఎన్టీఆర్ గారితో వ్యక్తిగతంగా పరిచయం ఉన్న వాళ్ళకి అదేదో నిన్న మొన్న జరిగినట్టు అనిపిస్తూ ఉంటుంది. సాధారణంగా మనం చాలా మంది గొప్ప వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు పుస్తకాల్లో మనం చదువుకున్న దానిది, మనకు తెలిసింది, మనం విన్నది మాట్లాడతాము. ఎందుకంటే వాళ్ళతో వాళ్ళని చూసే అవకాశం మనకు లేకపోవటం వల్ల, వాళ్ళతో కలిసి పనిచేసే అవకాశం మనకు లేకపోవటం వల్ల. కానీ సమకాలీన రాజకీయాల్లో వాస్తవానికి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి కాకముందు మెజారిటీ ప్రజలకి అసలు ముఖ్యమంత్రి ఎవరో తెలిసేది కూడా కాదంట. ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లోకి రాకముందు సాధారణ ప్రజల్ని ప్రధానమంత్రి ఎవరంటే ఇందిరమ్మ అని చెప్పేవాళ్ళంట, ముఖ్యమంత్రి ఎవరంటే ఇందిరమ్మ అని చెప్పేవాళ్ళంట, ఎమ్మెల్యే ఎవరంటే ఇందిరమ్మ అని చెప్పేవాళ్ళంట, ఎంపీ ఎవరంటే ఇందిరమ్మ. అంటే సాధారణ జనానికి తెలిసిన ఒకే ఒక మాస్ లీడర్ ఇందిరాగాంధీ. కానీ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత ప్రజల్ని రాజకీయాల్లో మమేకం చేయటం ద్వారా ఇప్పుడున్న వాళ్ళకి చాలా మందికి తెలీదు. ఇందాక దత్తు గారు చెప్పారు, దత్తు గారు మాట్లాడుతూ నాలాంటి వాళ్ళు కూడా ఈరోజు రాజకీయంగా ముందుకు రావటానికి ఎన్టీఆర్ఏ కారణమని. ఆ రోజు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు చాలా కొద్ది మందికి సమాజంలో రాజకీయంగా అవకాశాలు ఉండేవి, కొద్ది మందికి, అది కూడా అప్పట్లో భూస్వాములకి. కానీ తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత బడుగు బలహీన వర్గాలకి ప్రతి నాయకుడు చెప్తాడు. మొన్నటిదాకా ఒక నాయకుడు చెప్పాడు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని. వీళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైతే పేరు పేరు చెప్పారో వీళ్ళందరినీ రాజకీయంగా తెర మీదకి తీసుకొచ్చి వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళని రాజకీయ మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్లో బీసీ నాయకుల్ని తయారు చేసింది ఎవరు అంటే ఎన్టీఆర్ గారు. ఎస్సీ నాయకుల్ని తయారు చేసింది ఎవరు అంటే ఎన్టీఆర్. చాలా మంది అడుగుతారు, అదేంటి ఎన్టీఆర్కి ముందు కూడా ఎస్సీ నాయకులు ఉన్నారు కదా, ఎస్సీ రిజర్వేషన్లు ఉన్నాయి కదా, ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నాయి కదా అంటే, ఎన్టీఆర్ రాకముందు ఏ ఎస్సీ నియోజకవర్గం అయినా నైంటీ పర్సెంట్ మాల నాయకులు ఉండేవాళ్ళు. అక్కడక్కడ ఒక
ఏ ఊరు? టేకులపల్లి. అమ్మాయి అబ్బాయి ఏం పేరు పెట్టావు? ఏం పేరు పెట్టలేదు. ఈ అమ్మాయి కూడా మీ అమ్మాయినా? పెద్ద అమ్మాయా? నలుగురు అమ్మాయిలు. ఏం పర్వాలేదు. నీ పేరు? అంకిత. స్కూల్కి వెళ్తున్నావా? ఏ ఊరు? టేకులపల్లి. మీ ఇంటి పేరు? మాదాసు. అంకిత. పర్వాలేదు. వినేది వాళ్ళు. ఏం పేరమ్మా? పాపే పాపేనా? బాబా. ఎన్ని రోజులు అవుతుంది? నార్మల్ డెలివరీయా? ఏ ఊరమ్మా? పెనుగోలు. ప్రసాద్ అన్న, మీరు కూడా ఇవ్వండి. రండి. ఇవ్వండి.
అచ్చా.
ఆనందరావు గారు కానీ, దొడ లక్ష్మణరావు కానీ, ఇంకా వివిధ హోదాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఎనభై రెండులో పార్టీ స్థాపించిన మొట్టమొదటి నెలలోనే పార్టీలో జాయిన్ అయ్యి ఆనాడు రామారావు దగ్గర ఎన్నో సూచనలు సలహాలు తీసుకుంటూ తొమ్మిది మాసాల కాలంలో అధికారంలోకి వచ్చాం. తర్వాత జరిగిన పరిణామాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాన్ని, సంక్షేమ కార్యక్రమాలని, పరిపాలనా పరమైనటువంటి ఎన్నో మార్పుల్ని మనం చూసాం. రెండు రూపాయలు కిలో బియ్యం కానీ, లేక మాండలిక వ్యవస్థ కానీ, ఆడవారికి ఆస్తుల హక్కు కానీ, బడి పిల్లలకు ఉచిత బస్సు పాస్ సౌకర్యం కానీ, రైతులకు యాభై ఐదు పర్సెంట్ కరెంటు సప్లై కానీ, ఎన్నో సౌకర్యాలని ప్రజలకు అందిస్తూ, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా పార్టీకి అనుకూలంగా, ప్రజలకు అనుకూలంగా ఎన్నో నిర్ణయాలు తీసుకుంటూ, పురాతనమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. కానీ ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి మనకి. తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఇల్లు ఎనిమిదిలో తాకట్టు పెట్టే సమయంలో ఈ పార్టీ రామారావు స్థాపించి తొమ్మిది నెలల కాలంలో అధికారులు తీసుకోవడం జరిగింది. ఎన్నో ఒడిదుడుకులు, ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా ఒక పార్టీ కార్యకర్త ఎవరో ఒకళ్ళిద్దరు స్వార్థానికి పార్టీ మారేదేమో చెప్తే ఎవరు కూడా మన పార్టీ కార్యకర్తలు పార్టీ మారకుండా పార్టీ కోసం శ్రమించి ఇప్పటివరకు కూడా పనిచేస్తా ఉన్నారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మీకు ధన్యవాదాలు.